డెబ్బై మూడు డెబ్బై నాలుగవ అమెండ్మెంట్ను మనం రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాం. అందులో గ్రామాలకు కానీ అలాగే మున్సిపాలిటీలకు కానీ స్వతంత్ర ప్రతిపత్తి, డైరెక్ట్గా నిధులు ఇవ్వడం, అటువంటి అంశాలన్నీ కూడా పొందుపరుచుకున్నాం. అలాగే రాజ్యాంగంలో Directive Principles of State Policy Article forty ద్వారా అధికార వికేంద్రీకరణ, డీసెంట్రలైజేషన్ గురించి కూడా మాట్లాడుకున్నాం. కానీ ఇన్ని సంవత్సరాలలో ఎక్కడ కూడా గ్రామాలకు కానీ మున్సిపాలిటీలకు కానీ నిధులు కావాల్సినంతగా పోవట్లేదు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులకే దిక్కులేదు. అటువంటప్పుడు ఇప్పుడు గ్రామాల్లో ఖర్చు పెట్టడానికి సర్పంచ్లకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి నిధులు డైరెక్ట్గా అందట్లేదు. కలెక్టర్ గారి దగ్గర అరకొర నిధులు ఉంటే అవి వేటికి కూడా సరిపోతలేదు. అందుకే ఈరోజు ఈ సమస్యలన్నింటినీ చూసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన బడ్జెట్లు మూడు రెట్లు పెరుగుతున్నాయి, కానీ గ్రామాలకు పోయే నిధులు నిధుల్లో మాత్రం ఎటువంటి పెంపు మనకు కనబడట్లేదు. అందుకే అన్ని రకాలుగా ఆలోచించిన తర్వాతనే ఎమ్మెల్యేలకు ఇరవై ఐదు కోట్లు సాలీనా ఇచ్చి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెడితే ప్రతి సమస్య కూడా మనం పరిష్కారాన్ని ఆలోచించవచ్చు. ఆ పరిష్కారం సూచించే విధంగా, పరిష్కరించే విధంగా మనం ఆలోచన చేయవచ్చు. ఈరోజు గ్రామాల్లోకి ఎమ్మెల్యే పోతే అందరూ కూడా గ్రామస్తులు వచ్చి సమస్యలు చెప్పుకుంటారు. ఒక స్కూల్ కాంపౌండ్ వాల్ కావాలనో, ప్రైమరీ స్కూల్ కావాలనో, టాయిలెట్స్ కావాలనో, మరుగుదొడ్లు కావాలనో, లేదు వీధి లైట్లు కావాలనో, ఇట్లా అనేక రకాల సమస్యలు గ్రామస్తులు చెప్పుకుంటే ఎమ్మెల్యే కానీ మిగతా అధికారులు కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ కూడా నిధులు లేవు. అరకొర నిధులతోటి ఈరోజు ఏవో కొన్ని రోడ్లు శాంక్షన్ అవుతా ఉన్నాయి. అది సచివాలయం కేంద్రంగా అధికారులు కూర్చొని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాన్స్టిట్యున్సీకి ఒకటి రెండు రోడ్లు, ఒకటి రెండు బిల్డింగ్లు అట్లా శాంక్షన్ చేస్తూ ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇప్పటికైనా మనం ఆలోచన మార్చుకొని కొత్త ఆలోచనలతో ముందుకు పోవాలి. గ్రామాలు దాదాపుగా పన్నెండు వేల గ్రామాలు ఉన్నాయి తెలంగాణలో. ఏ గ్రామంలో కూడా పూర్తి సదుపాయాలను మనం డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతంలో ఇవ్వలేకపోతా ఉన్నాం. బడ్జెట్లు మాత్రం లక్షల కోట్లు మనం పెట్టుకుంటా ఉన్నాం. ఈ రోజు మన రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల యాభై వేల కోట్ల పైచిలుకుంది. దాంట్లో కేవలం రెండు పర్సెంట్ డైరెక్ట్గా గ్రామాలకు మనం ఖర్చు పెట్టే విధంగా మనం వెసులుబాటు చేసుకుంటే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల సాలీన మనం గ్రామాలకు ఖర్చు పెట్టుకుంటాం. దీనివల్ల ఎన్నో డిపార్ట్మెంట్ల మీద ప్రెషర్ తగ్గుతా తగ్గుతుంది. ఇప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఉంది, ఎన్నో సమస్యల మీద అప్లికేషన్స్ వస్తూ ఉంటాయి, కానీ వాళ్ళకు నిధులు లేవు. కానీ ఈరోజు ఈ పద్ధతి ద్వారా వాళ్ళకు వచ్చే సమస్యలలో యాభై శాతాన్ని పరిష్కరించుకోగలుగుతాం. స్కూల్స్ విషయంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించుకోగలుగుతాం. హెల్త్ డిపార్ట్మెంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి, అంగన్వాడీ కానీ, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ కానీ, వీటన్నిటి కూడా చిన్న చిన్న ఒకటి రెండు లక్షలతోటి సాల్వ్ అయ్యే ప్రాబ్లమ్స్ ఎన్నో ఉంటాయి. ఆఖరికి హాస్పిటల్లో వికలాంగులు పోవడానికి ర్యాంప్ వేయడానికి కూడా డబ్బులు లేవు. అది ఎంత ఖర్చు అవుతుంది, కానీ ఏళ్ల తరబడి అది పరిష్కారం కాకుండా ఉంది. ఇటువంటి ఎన్నో సమస్యలను మనం ఎమ్మెల్యేకి ఇరవై ఐదు కోట్ల సాలిన ఇవ్వడం ద్వారా గవర్నమెంట్ మెషినరీ మీద కూడా మనం ప్రెషర్ తగ్గించగలుగుతాం. కాబట్టి ఈ ఆలోచన చేయాలి. మిగతా రాష్ట్రాల్లో, కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో ఇది ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. ఇది ఇంప్లిమెంట్ చేస్తే ఎమ్మెల్యేలు నేరుగా గ్రామాలకు పోతారు, గ్రామాల్లో బస చేస్తారు, అక్కడ ఉన్న గ్రామస్తులను అడుగుతారు, మీకు ఏం కావాలి అంటే వాళ్ళు చెప్తారు. ఇమ్మీడియట్ గా అవసరమైనవన్నీ కూడా అక్కడే శాంక్షన్ చేస్తారు. దీనివల్ల ఎమ్మెల్యేకు గౌరవం పెరుగుతుంది, ఎమ్మెల్యే ప్రతిష్ట పెరుగుతుంది, తద్వారా ప్రభుత్వానికి కూడా ఎంతో మేలు చేకూరుతుంది. అల్టిమేట్ గా ఎమ్మెల్యేలు గెలిస్తేనే ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, ఎమ్మెల్యేలు గెలిస్తేనే మంత్రులు ముఖ్యమంత్రులు అవుతారు. ఆ ఎమ్మెల్యే చేతికి మీరు అధికారం ఇవ్వకుంటే, ఆ ఎమ్మెల్యే పట్ల నెగిటివిటీ వస్తే ఖచ్చితంగా ఎమ్మెల్యేని ఓడగొట్టడానికి ఓట్లేస్తారు. మరి ఎమ్మెల్యే ఓడిపోతే ప్రభుత్వం కూడా ఓడిపోతుంది కదా. కాబట్టి దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రివర్గం దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పుకు శ్రీకారం చుట్టబోతాం. మీరు గిట్ట మంచి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి గుడ్ will పెరుగుతుంది పబ్లిక్ లో. ఈ నెగిటివిటీ ఏదైతే అక్కడక్కడ వస్తుందో, యాంటీ ఇన్కంబన్సీ ఉంటుందో, వాటన్నిటిని కూడా రూపుమాపడానికి ఇది ఒక బ్రహ్మాస్త్రంగా ఉపయోగపడుతుంది. దీని మీద ఖచ్చితంగా మా ఎమ్మెల్యేలను కూడా మాట్లాడుకుంటా ఉన్నాం, ప్లాన్ తయారు చేసుకుంటా ఉన్నాం. దీన్ని వదిలిపెట్టేది లేదు. మేము పాస్ చేసే బడ్జెట్లతోటి ఈరోజు జీతాలు వస్తూ ఉన్నాయి, ఈరోజు అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. మరి మా ఆలోచనలకు అనుగుణంగా రెండు పర్సెంట్ బడ్జెట్ మేమే ఎందుకు పాస్ చేసుకోకూడదు అన్న ఆలోచన ఎమ్మెల్యేలో కూడా వస్తూ ఉంది. మేము సంఘటితమవుతాం, మాట్లాడుకుంటాం, సెమినార్లు పెట్టుకుంటాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఒప్పించే దిశలో మేమందరం కలిసి కార్యాచరణ తీసుకుంటాం.